ప్రభు యేసుక్రీస్తు నామమున మీ అందరికీ శుభాభివందనాలు. అనుదిన ఆత్మీయ ఆహారము అనే ఈ కార్యక్రమానికి మీ అందరినీ ప్రేమపూర్వకంగా Beracah Chur తరపు నుండి ఆహ్వానిస్తూ ఉన్నాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు ప్రతిసారి కూడా మన బిడ్డలు అనగా దేవుని బిడ్డలైన వారు దేవుని వలె ఉండాలని కోరుకుంటా ఉన్నాడు. మనం గమనిస్తే మనం ప్రతిరోజు మన మందిరాల్లోకి వెళ్ళేటప్పుడు దేవుని సేవకుల్ని ఆత్మీయ తల్లిదండ్రులుగా మనం చెప్తాం. అలాగే అక్కడ ఉన్నటువంటి సంఘ సభ్యులను నా ఆత్మీయ సహోదరి, ఆత్మీయ సహోదరుడు అని చెప్తా ఉంటాం. నిజమే, ఒకసారి దేవుని సన్నిధిలోనికి మనం వచ్చిన తర్వాత దేవుని ఆత్మ మనతో నింపబడి ఉంటుంది. అనగా మనము ఆత్మస్వరూపులుగా ఉంటాం. అయితే దేవుని సన్నిధి మనతో ఉన్నప్పుడు సాతానుడు కూడా మనల్ని దేవుని దగ్గర నుండి దూరం చేయాలని ప్రయత్నం చేస్తూ ఉంటాడు. ఆది కాండంలో దేవుని రూపంలో తయారు చేయబడినటువంటి మనము దేవుని మహాకృపను బట్టి ఆయన వలె ఉండాలని కోరుకుంటా ఉన్నాడు. గమనిస్తే కొత్త నిబంధన కాలంలో గలతీలకు రాసినటువంటి పత్రిక 5వ అధ్యాయంలో ఈ ఆత్మ గురించి, శరీరం గురించి చాలా స్పష్టంగా రాయబడింది. 6వ అధ్యాయం 7, 8 వచనాల్లో గనక మనం చూసినట్లయితే వాక్యం ఇలా సెలవిస్తూ ఉంది. 6వ అధ్యాయం 7, 8 వచనాలు చూద్దాం. మోసపోకుడి, దేవుడు వెక్కిరింపబడడు. మనుష్యుడు ఏమి విత్తునో ఆ పంటనే కోయును. ఏలయనగా తన శరీరేచ్ఛలను బట్టి విత్తువాడు తన శరీరం నుండి క్షయమను పంట కోయును. ఆత్మను బట్టి విత్తువాడు ఆత్మ నుండి నిత్య జీవమను పంట కోయును. ఇక్కడ రెండు ప్రధానమైనటువంటి అంశాలు మనం గమనించాలి. ఒకటి శరీరము, రెండోది ఆత్మ. ఆత్మ నుండి వచ్చేది ఫలం, శరీరం నుండి వచ్చేది క్షయము. కాబట్టి ఎందులోకి వెళ్ళాలా అనేది మనం డెసిషన్ తీసుకోవాలి. మన బైబిల్లో ఈ ఆత్మ శరీరానికి మధ్య పోరాటం జరుగుతూ ఉంటుంది. చదువుదాం.
గలతీలకు రాసినటువంటి పత్రిక 5వ అధ్యాయం 16-17 చదువుతున్నాను చూడండి. నేను చెప్పినదేమనగా, ఆత్మానుసారంగా నడుచుకొనుడి, అప్పుడు మీరు శరీరేచ్ఛను నెరవేర్చరు. శరీరము ఆత్మకును ఆత్మ శరీరమునకును విరోధంగా అపేక్షించును. ఇవి ఒకదానికొకటి వ్యతిరేకంగా ఉన్నవి కనుక మీరేమి చేయ నిశ్చయింతురో వాటిని చేయకుందురు. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనము ఆత్మానుసారులుగా ఉన్నామా, శరీరానుసారులుగా ఉన్నామా? ఒకసారి గమనించుదాం. ఉంటే చీకటి ఉంటుంది, లేకపోతే వెలుతురు ఉంటుంది. వెలుతురు చీకటి రెండు కలిసి ఒక ప్లేస్లో ఉండవు. అలాగే మన జీవితంలో ఉంటే ఆత్మ ఉండాలి, లేదా శరీరం ఉండాలి. ఈ రెండు కలిసి ఒకేసారి పనిచేయవు. గమనించండి. అంతేకాదు, సాతానుడు మనలను ఈ ఆత్మ నుండి దూరంగా చేయాలని ప్రతిసారి మనల్ని ఈ లోకపు మాయలో మనల్ని టెంప్ట్ చేస్తూ ఉంటాడు, ఏదో రకంగా శోధిస్తూ ఉంటాడు. దేవుని చిత్తాన్ని మన జీవితంలో జరగకుండా ప్రయత్నం చేస్తూ ఉంటాడు. కాబట్టి మన ప్రధాన శత్రువు సాతాను. దేవుడైతే ఆత్మ కోరుకుంటున్నాడు, సాతానుడు శరీరం కోరుకుంటా ఉన్నాడు. గమనించండి ప్రియమైన దేవుని బిడ్డలారా. అంతేకాదండి, మనం కింద చదివినట్లయితే ఈ గలతీలకు రాసిన పత్రికలో చాలా స్పష్టంగా రాసి ఉన్నది, శరీర కార్యములు స్పష్టమై ఉన్నవి, ఆత్మ ఫలమేమనగా అనుంది. అంటే శరీరం నుంచి వచ్చేటువంటి కార్యాలు, శరీర కార్యాల వలన మనకు జరిగేది క్షయం అనేటువంటిది, ఆత్మ నుండి వచ్చేది ఫలం అనేది. అంటే నీవు శాపాన్ని కోరుకుంటున్నావా, నీవు ఆశీర్వాదం కోరుకుంటున్నావా? నీవు శరీరానుసారంగా ఉండాలనుకుంటున్నావా, ఆత్మానుసారంగా ఉండాలనుకుంటున్నావా? ఈ విషయంలో దేవుడు స్పష్టంగా మనతో మాట్లాడుతూ ఉన్నాడు. అందుకనే దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది, మోసపోకుడి, దేవుడు వెక్కిరింపబడడు. మనకు తెలుసు మన స్థితి, ఆత్మస్థితిలో మనం ఎలా ఉన్నాం, ఏ విషయంలో మనం ఎలా నడుచుకుంటున్నాం మనకు తెలుసు. మన శరీర స్థితి, శరీరంగా ఎలా ఉన్నాం, ఏ విషయాల్లో మన శరీరాన్ని పాడు చేసుకుంటున్నాం, ఏ విషయాల్లో దేవునికి ఇష్టం లేకుండా జీవిస్తూ ఉన్నాం మనకు తెలుసు. అందుకనే ఈరోజు సైన్స్ చెప్తా ఉంది, Newton's third law of motion, for every action there will be a reaction.
మనం ఏది చేసినా దానికి తప్పక ప్రతిఫలం వస్తుంది. బైబిల్ చెప్తా ఉంది, మోసపోకుడి, దేవుడు వెక్కిరింపబడడు. అంటే ఏంటో తెలుసా? You know the truth, God knows the truth. దేవునికి తెలుసు నిజమేంటో, నీకు తెలుసు నిజమేంటో. దీంట్లో మనం బాగానే ఉన్నాం, మనల్ని ఎవరు చూడట్లేదులే, మనకేం ఇబ్బంది లేదులే, పర్వాలేదు, we are all right అనుకోవద్దు ప్రియమైన దేవుని బిడ్డలారా. ఒకవేళ అలా అనుకుంటే మనల్ని మనం మోసపోయినట్లే, మనల్ని మనం మోసపుచ్చుకున్నట్లే. దేవుని వాక్యం చాలా స్పష్టంగా మాట్లాడుతూ ఉంది. కాబట్టి మనము శరీరానుసారులుగా ఉండాలని దేవుడు కోరుకోవట్లేదు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ వాక్యం విన్నటువంటి మీరు శరీరానుసారంగా అక్కడ శరీర కార్యాలు స్పష్టమై ఉన్నవి అని చెప్పినట్లు ఏదైనా పాపము, ఏదైనా శాపము, ఏదైనా దేవునికి ఇష్టం లేనిది మన జీవితంలో ఉంటే వెంటనే దాన్ని క్షమించమని అడుగుదాం దేవుణ్ణి. తన అతిక్రమములు దాచిపెట్టువాడు వర్ధిల్లడు. ఎవరైతే తన అతిక్రమములను ఒప్పుకొని విడిచిపెడతారో వారు వర్ధిల్లుతారని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. కాబట్టి మనల్ని మనం మోసం చేసుకోకుండా, మనం బాగానే ఉన్నాం అని చెప్పి మనల్ని మనం సమర్థించుకోకుండా దేవుని వాక్యానికి లోబడి మనలో ఉన్నటువంటి ప్రతి శరీర కార్యాన్ని యేసయ్య నామంలో క్షమించమని అడుగుదాం. అంతేకాదు, దేవుడు తను దగ్గర ఉన్నటువంటి ఆత్మఫలాలు చాలా క్లియర్గా రాయబడి ఉన్నాయి. అందుకనే ప్రేమ, సంతోషము, సమాధానము, సాత్వికము, ఇలా ఆత్మ ఫలాలు ఉన్నాయి. ఆత్మ ఫలము అంటే అభివృద్ధి. ఒక విత్తనం వేస్తే అది పెద్ద చెట్టు అయిపోద్ది. మనం గనక ఆత్మ ఫలం వేస్తే మన ద్వారా ఆత్మ ఫలాలు వర్ధిల్లుతాయి. అనేక మందికి వెలుగిచ్చేటువంటి వారిగా మనం ఉంటాం. మనం గనక శరీరానికి సంబంధించినటువంటి విత్తనం నాటితే మన జీవితాలు నాశనమైపోతాయి. అంతేకాదు, దేవుని వలన వచ్చేటువంటి శాపానికి మనం అర్హులమవుతాం. అంతేకాదు, మన వలన అనేక మందికి ఇబ్బంది అవుతుంది, దిగులు అవుతుంది. కాబట్టి మనల్ని మనం మోసం చేసుకోకుండా దేవుని సన్నిధిలోకి వచ్చి జాగ్రత్తగా దేవుణ్ణి అడుగుదాం. ప్రభువా, నన్ను క్షమించయ్యా, ఇదిగో ఈ స్థితిలో నేనున్నాను ప్రభువా, దయతో నన్ను క్షమించు అని మన దేవుని దగ్గర గనక మనం పశ్చాత్తాపడితే మన దేవుడు సిద్ధంగా ఉన్నాడు. మనల్ని రక్షించినటువంటి దేవుడు, మన కోసం సిలువలో రక్తం కార్చినటువంటి మన దేవుడు, అంతేకాదు ప్రతి దినము మనల్ని కాచేటువంటి దేవుడు. మనము దిగుల్లో ఉన్నప్పుడు, విచారంలో ఉన్నప్పుడు మనతో ఆయన వాక్యం ద్వారా మాట్లాడి, ఆయన వాగ్దానాలు ఇచ్చి బలపరిచి ప్రతిదినం మనల్ని నడిపించేటువంటి మన దేవుడు మనతో ఉన్నాడు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని సన్నిధిలో మనం ప్రార్థన చేసుకుందాం. తలలు వంచండి. అటువంటి గొప్ప కృప దేవుడు మనందరికీ దయచేయునుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, జీవం కలిగిన దేవా, నీకు వందనాలు. నాయన, శరీర కార్యాలు స్పష్టమై ఉన్నవి, ఆత్మఫలాలు ఏమై ఉన్నాయో మాకు తెలియచేశావు. మా జీవితాల్లో నీకు ఇష్టం లేనిది ఏదైనా గనక ఉంటే యేసయ్య నామములో క్షమించమని అడుగుతా ఉన్నాం. నాయన, మేమందరము నీ ద్వారా ఆత్మఫలం పొందుకోవాలని నాయన మా కోసం సిలువలో రక్తం కార్చావు. అంతేకాదు ప్రభువా, నాయన ఈరోజు నాయన మేమున్నటువంటి ప్రతి స్థితి కేవలం నీ కృపను బట్టి మాత్రమే జరుగుతూ ఉంది. ఎవరైతే ఈ వాక్యాన్ని వింటున్నారో నీ బిడ్డలందరితో నాయన నీవే మాట్లాడావని నమ్ముతా ఉన్నాం. నాయన, ఇంకనూ వారు ఏ స్థితిలో ఉన్నారో, నీకు ఇష్టం లేనిది ఏదైనా వారి జీవితాల్లో ఉంటే యేసయ్య నామములో క్షమించమని అడుగుతా ఉన్నాం. నాయన, మేము ఆత్మానుసారులుగా నడుచుకోవటానికి తగినటువంటి శక్తి దయచేయండి. నాయన, నీకే స్తుతి ఘనత మహిమ చెల్లిస్తూ యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థన చేసి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. ఇప్పుడు మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుని సహవాసము, పరిశుద్ధాత్మ తోడు సదాకాలం మనకు తోడుగా ఉండి నడిపించునుగాక. ప్రియమైన దేవుని బిడ్డలారా, శరీరానుసారులుగా ఉండొద్దని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. కాబట్టి మనందరం దేవుని వైపు తిరుగుదాం. దేవుడు అటువంటి వారిగా మనల్ని దీవించి ఆశీర్వదించి కాపాడునుగాక. చూడండి, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే అనుదిన ఆత్మీయ ఆహారము అనే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. అంతేకాదు షేర్ చేయండి. మీ ప్రార్థన అవసరతలు ఈ క్రింద చూపించినటువంటి నంబరుకు తెలియచేయండి. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించి కాపాడునుగాక. ఆమేన్. Thank you. Have a good day.